హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ సీరియల్ ఖచ్చితంగా ప్రతి ఎపిసోడ్ మిస్ అవ్వకుండా వినండి. ఇకపైన రెగ్యులర్ ఎపిసోడ్స్తో మీ ముందుంటాను. అలాగే ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 18. నీకే కాదు బావా, విరూపని హత్య చేసిన వారిని పట్టుకోవాలని, తగిన శిక్ష వేయాలని నాకు కూడా ఉంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని ఆటంకాలు వచ్చినా ఈ కేసుని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. మీ ఇంట్లో పనిచేసే లక్ష్మి వలన కొన్ని ఆధారాలు దొరికే అవకాశం ఉంది. అందుకే ఇక్కడికి రమ్మనమని చెప్పాను. మరి కాసేపట్లో తను వస్తుంది అంటూ వనజ మాట్లాడుతున్నంతలోనే లక్ష్మి వచ్చింది. లక్ష్మి, మాటల్లోనే వచ్చావు, రా కూర్చో. నీతో కాస్త ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. చాలా ముఖ్యమైనది, ఇంకా ఈ కేసులో చాలా అవసరమైనది కూడా అంది వనజ. లక్ష్మి ఈ ఇంటికి వచ్చిందేంటి? అయినా లక్ష్మికి నేనిక్కడ ఉంటున్నట్లుగా నీకెవరు చెప్పారు లక్ష్మి అంటూ ఆశ్చర్యంగా అడిగాడు విశ్వ. టెన్షన్ పడకు బావా, లక్ష్మిని నేనే పిలిచాను. ఈ కేసులో మరొక హత్య జరిగింది కదా, రాము అనే ఆటో డ్రైవర్ తన వివరాల కోసం, అలాగే ఈరోజు జరిగిన హత్యకు సంబంధించిన వ్యక్తి ఎవరో తెలిసే అవకాశం ఉందేమోనని లక్ష్మిని రమ్మనమన్నాను. అసలు ఆ రాము ఎవరు? తనకి మాకు ఉన్న సంబంధం ఏంటి? తనని ఇప్పటి వరకు నేను ఎప్పుడూ చూడలేదు వనజ. అటువంటి వారితో విరూప కలిసి ఉంటోంది అనే వార్తలు వస్తున్నాయి. నాకైతే చాలా అయోమయంగా ఉంది వనజ, ఏమీ అర్థం కావటం లేదు. ఎవరో ఇదంతా కావాలనే చేస్తున్నారు అనిపిస్తోంది. ఖచ్చితంగా ఇదంతా ప్లానింగ్తోనే అవుతోంది వనజ అంటూ బాధపడ్డాడు విశ్వ. బావా కూల్గా ఉండు, చెప్పాను కదా, నేను చెప్పేది విను, టెన్షన్ పడకు. ఆటో డ్రైవర్ రాము విరూపతో ఫోటోలో కనిపించిన వ్యక్తి నిజంగా ఒక్కరే. ఆ విషయం నీతో మాట్లాడదామని లక్ష్మిని రమ్మనమన్నాను. అందుకే టెన్షన్ పడకుండా జరిగేదంతా ప్రశాంతంగా విను అంది వనజ. ఆశ్చర్యంగా చూస్తున్న విశ్వతో లక్ష్మి జరిగిన విషయం చెప్పటం మొదలుపెట్టింది. అవును విశ్వబాబు, ఆ రోజు నెల జీతం గురించి నేను ఇంటికి వచ్చేసరికి ఇంట్లో సరోజమ్మ, ఆ రాము, ఇంకొక వ్యక్తి విరూపమ్మతో మాట్లాడుతున్నారు. నేనెవరో తెలిసిన వాళ్ళు వచ్చారు అనుకుని మరుసటి రోజు జీతం తీసుకోవచ్చు అనుకున్నాను. కానీ వాళ్ళ మాటలు కొంచెం గట్టిగా ఉండడంతో నాకు భయం వేసింది. మీ నాన్నగారితో ఎప్పుడూ జరిగే గొడవ లాంటిదే అనుకుని ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాను అన్న లక్ష్మి మాటలకు ఎంత పని చేశావు లక్ష్మి, నా భార్య చావుకి పరోక్షంగా నువ్వు కూడా కారణమయ్యావు. ఒక్కసారి నాకు ఫోన్ చేసి ఉంటే విషయం ఇంతవరకు వచ్చేది కాదు అంటూ కోపంగా అన్నాడు విశ్వ, నన్ను క్షమించండి బాబు. అమ్మగారు చనిపోయారని తెలిసిన రోజు నుండి ఈ రోజు వరకు నేను చేసిన తప్పే నన్ను దహించి వేస్తోంది. పాపం చేశానని గుర్తుకు వచ్చి నిద్ర పట్టడం లేదు. ఇప్పుడు తప్పు జరిగిపోయింది అని నెత్తి నోరు బాదుకున్న విరూపమ్మ రాదు అని తెలిసి భరించలేకపోతున్నాను. నా మీద నాకే అసహ్యంగా అనిపిస్తోంది అంటూ బాధపడింది లక్ష్మి. సరే బావా, ఇప్పుడు పాత విషయాలు తవ్వుకుని ఏం లాభం చెప్పు. ఈ కేసులో ఎంతవరకు తన తప్పు ఉన్నా సరోజ ఒక నేరస్తురాలని మనకు అర్థమైంది. కానీ అది రుజువు చేయడానికి మన దగ్గర ఒక్క సాక్ష్యం కూడా లేదు. కనీసం తనకు సహాయం చేస్తున్న ఆ ముఖ్యమైన వ్యక్తి ఎవరో తెలుసుకుంటే తరువాత వాళ్ళకు సంబంధించి క్లూ దొరుకుతుందేమో వెతకొచ్చు అని చెప్పి లక్ష్మి వైపు తిరిగింది వనజ. లక్ష్మి, అసలు రాము నీకెలా తెలుసు? తనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనే విషయాలు మాకు కావాలి. ఆ విషయాలపైన ఈ కేసులో ఒక కొలిక్కి వచ్చే చాలా విషయాలు ఆధారపడి ఉన్నాయి అన్న వనజతో, వనజమ్మ, అసలు రాముకి నాకు సంబంధమే లేదు. విరూపమ్మ చనిపోయిన రెండో రోజు సడన్గా మా కాలనీలో అందరూ రాము గురించి గొప్పగా చెప్పుకోవడం ప్రారంభించారు. మా వీధికి పక్క వీధిలో ఒక ఆటో డ్రైవర్కి లాటరీ పేలిందని, చాలా ఎక్కువ మొత్తంలో డబ్బు వచ్చిందని, దాంతో బోలెడు సామాన్లు కొనుక్కుని ఇంటికి తెస్తున్నారని అందరూ చూడడానికి గొప్పగా వెళ్ళారు. వాళ్ళ ఆవిడ చాలా బడాయిలు చెబుతుందని, ఖర్చుదారి అని వినటమే కానీ ఏ రోజు నేను వాళ్ళని చూడలేదు. ఇప్పుడు అంత సామాను కొంటున్నారంటే అందరితో పాటు నేను కూడా చూడడానికి వెళ్ళాను. అంత గొప్ప ఖరీదైన సామాను మా కాలనీలో చూడటం అదే మొదటిసారి. అందుకే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని అందరం చూస్తూ గొప్పగా మాట్లాడుకుంటున్నాం. ఇంతలో ఆ సామాన్లు వెనుక ఆ రోజు నేను విరూపమ్మ ఇంట్లో చూసిన వ్యక్తి. అంతే, ఒక్కసారిగా నాకు గుండె ఆగినంత పని అయింది. వెంటనే నాకు కాళ్ళు చేతులు వణకటం ప్రారంభమయ్యాయి. అందుకే నెమ్మదిగా అక్కడి నుండి తప్పించుకుని ఇంటికి వెళ్ళిపోయాను. తరువాత నాకు అర్థమైన విషయం ఏంటంటే, విరూపమ్మ ఇంటికి వారందరూ మామూలుగా రాలేదు, తనని చంపడానికే వచ్చారని. నాకు తెలిసి ఆ డబ్బు కూడా తనకి ఆ పని చేసినందుకే ముట్టింది అనిపించింది. అంతే, ఏం జరిగిందో తెలియదు కానీ రాత్రికి రాత్రి ఆ ఇంటికి తాళం వేసి అందరూ ఎటో వెళ్ళిపోయారు. అదే అమ్మ జరిగింది. నాకు తెలిసింది మొత్తం మీకు చెప్పాను. ఆ రోజు ఈ విషయం చెబుదామని వచ్చినప్పుడే మీరు నన్ను ఆపారు కదా. కానీ ఆ రాము చనిపోయాడంట. ఇప్పుడు ఏం చెయ్యాలో తోచటం లేదంటూ వెక్కి వెక్కి ఏడ్చింది లక్ష్మి జరిగిన సంఘటనని పదే పదే గుర్తు చేసుకుంటూ. అయ్యో అయ్యో, అసలు ఏంటి వనజ ఇదంతా?
ఆ సరోజకు ఏం వచ్చింది? ఎందుకు మాపై అంత కక్ష అతనికి? ఏం చేశామని? ఏనాడు ఎవ్వరిని పల్లెత్తు మాట కూడా అనని విరూపని ఇంత దారుణంగా చూపెడుతోంది ప్రపంచానికి. మంచి చెడ్డ చెప్పడం మాని అటువంటి పనికి సహాయం చేస్తుంది ఎవరో కూడా అర్థం కావటం లేదు. అసలు ఆ సరోజ ఉండకూడదు. ఇప్పుడే వెళ్ళి దాని ప్రాణాలు తీసి విరూపాత్మకు శాంతి చేకూరుస్తానని లేచిన విశ్వని ఆపుతారు ప్రవీణ్ ఇంకా వనజలు. టెన్షన్ పడొద్దు ప్రవీణ్. ఆగు బావా, విరూపని ఇబ్బంది పెట్టినందుకు సరోజ మీద మాకు కూడా పీకల వరకు కోపం ఉంది. కానీ తనని ఏదో చేస్తే ఈ సమస్యకి పరిష్కారం కాదు. అలా అని తనని విడిచిపెట్టమని, తన కోసం ఆలోచించడం మానేయమని చెప్పటం లేదు. కానీ మనకి సరోజతో పాటు అసలు హంతకుడు కూడా ముఖ్యమే. అవన్నీ తరువాత, ముందు ఆ సరోజని భూమి మీద లేకుండా చేయడమే నాకు ముఖ్యమైనది అనిపిస్తోంది వనజ. దానికి పిచ్చి పట్టింది, అందుకే ఎవరు సంతోషంగా ఉన్నా చూడలేక అలా అందరినీ బాధ పెడుతోంది అంటూ విపరీతమైన ఆవేశంతో చెప్పాడు విశ్వ. బావా, సరోజ మానసిక పరిస్థితి మనకు ఏమీ కొత్త కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. అటువంటి మానసిక పరిస్థితి కలిగిన ఒక అమ్మాయిని అడ్డు పెట్టుకుని ఇంత పెద్ద నేరం చేయగలిగారు అంటే ఖచ్చితంగా అవతల వ్యక్తికి డబ్బు పలుకుబడి అయినా ఉండాలి, లేదా తెలివిగా ఆలోచించగలిగే మైండ్ అయినా ఉండాలి. ఇప్పుడు సరోజని చంపటం లేదా అరెస్ట్ చేయటం విషయం కాదు. తన మానసిక పరిస్థితిని అలుసుగా తీసుకుని ఇంతమందిని ఇబ్బంది పెడుతున్నారు చూడు, ఆ వ్యక్తి ముఖ్యం. అంతేకాదు విశ్వగారు, ఖచ్చితంగా ఆ వ్యక్తికి విరూపతో, మీతో లేదా మీ ఫ్యామిలీతో ఏదైనా విరోధం ఉండి ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఏమైనా చేస్తే విషయం అక్కడితో ఆగిపోతుంది అనుకోవద్దు. కానీ ఆ వ్యక్తుల పగ మాత్రం వేరే రూపంలో కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం ఓపిక తెచ్చుకోండి. అనవసరంగా ఆందోళన పడి ఒరిగేదేమీ లేదు. ఇప్పుడే మనం చాలా కూల్గా, తెలివిగా ఆలోచించాలి. కాసేపు ప్రశాంతంగా కూర్చుని ఆలోచించండి. మీకేమైనా సంఘటన గుర్తుకు వచ్చే అవకాశం ఉంటుంది. సాధారణంగా మీది వ్యాపారస్తుల కుటుంబం కాబట్టి ఖచ్చితంగా శత్రువులు కూడా చాలా ఎక్కువగానే ఉంటారు. అందులో ఎవరు ఎటువంటి పని చేయడానికి వెనకాడరు ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది అన్న ప్రవీణ్ మాటలకు విశ్వ అలా సోఫాలో కూర్చుని వెనక్కు చేరబడి కళ్ళు మూసుకుని ఆలోచించడం మొదలు పెడతాడు. స్వరూప, నువ్వు వెళ్ళి అందరికీ చల్లగా కూల్ డ్రింక్స్ ఏమైనా తీసుకునిరా అని వనజ చెప్పడంతో సరే అక్క అని లోపలికి వెళ్ళి అందరికీ కూల్ డ్రింక్స్ తీసుకుని వస్తుంది విరూప చెల్లి స్వరూప. ప్రవీణ్ గారు, నాకు ఒక విషయం గుర్తుకు వచ్చింది అంటూ ఒక్కసారిగా కుర్చీలోండి ముందుకి వచ్చి ఆసక్తిగా చెప్పాడు విశ్వ. మా రెండు ఫ్యామిలీలు విడిపోవడానికి ముందు లాయర్ ఆకాష్ మా వ్యాపారానికి క్రిమినల్ లాయర్గా ఉండేవారు. అది తన కెరీర్ మొదలుపెట్టిన మొదటి రోజులు. తరువాత ఏమైందో తెలియదు, మా రెండు కుటుంబాలు విడిపోయిన తరువాత అతను మా కంపెనీని విడిచిపెట్టి రాహుల్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి క్రిమినల్ లాయర్గా వెళ్ళిపోయారు.
అంటూ చెప్పాడు Vishwa. Rahul group of industries, అది మన సిటీలోనే నెంబర్ 1 కంపెనీ కదా. వాళ్ళకి కంట్రీ వైడ్ చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఆ కంపెనీ అధినేత మురళీ గారు very tough and broad minded person, very intelligent and most powerful person అన్నాడు ప్రవీణ్. నాకు ఆ కంపెనీ గురించి పెద్దగా తెలియదు ప్రవీణ్ గారు. ఎందుకంటే నేను చదువు పూర్తవుతూనే విరూపని పెళ్లి చేసుకోవటం వల్ల వ్యాపారానికి ఇంటికి దూరంగా ఒక ఎన్ఆర్ఐ కంపెనీలో సాఫ్ట్వేర్గా జాయిన్ అయిపోయాను. రైట్, అక్కడే ఏదో మతలబుంది. ఆ కంపెనీకి మీకు లాయర్ ఆకాష్కి మధ్యలో ఏదో రిలేషన్ ఉంది అని నాకు అనిపిస్తోంది. మీ దగ్గర క్రిమినల్ లాయర్గా చేయటం వల్ల సాధారణంగానే మీ కుటుంబ సభ్యుల గురించి, వారి మనస్తత్వాల గురించి ఆకాష్కి పూర్తిగా తెలిసే అవకాశం ఉంటుంది. అంటే తను సరోజకి సహాయం చేయడానికి వచ్చాడు. కానీ తను హత్యలో భాగమయ్యే అవకాశం ఉందా లేదా అన్నది అర్థం కావటం లేదు అన్న ప్రవీణ్ మాటలకు, ప్రవీణ్ నాకెందుకో చాలా భయంగా ఉంది. ఈ కేసులో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయినట్లుగా ఉన్నారు. అందుకే ఆ సరోజ అంతలా రెచ్చిపోతోంది. తన కోసం నేనేమైనా ఎంక్వైరీ చేసినా లేదా తెలుసుకోవాలి అని ప్రయత్నం చేసినా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అమ్మా నాన్నల్ని బెదిరించి నాకు వార్నింగ్ ఇప్పించింది. నాకు తెలిసి ఎల్లుండి వాయిదాల్లో నువ్వు సిబిసిఐడి హెల్ప్ తీసుకుంటే మంచిది అనిపిస్తోంది ప్రవీణ్. లేదంటే నువ్వు రిస్కులో పడే ప్రమాదం ఉంది అంది వనజ కంగారుగా. నిజమే ప్రవీణ్ గారు, మీ ప్రాణాలకే ప్రమాదమని తెలిసి కూడా మిమ్మల్ని ఇంకా ఈ కేసులో కంటిన్యూ అవ్వనివ్వటం మంచిది కాదు. నేను ఎల్లుండి కోర్టులో పిటిషన్ వేస్తాను. ఈ కేసుని సిబిసిఐడికి అప్పచెప్పమని చెప్తాను. మీరు మరోలా అనుకోవద్దు అన్నాడు విశ్వ కూడా. ఏమైంది మీకు? ఎందుకు ఇంత పిరికి వాళ్ళుగా ఆలోచిస్తారు? పోలీసు ఉద్యోగం అంటేనే రిస్కుతో కూడుకున్నది. ఆ విషయం మీకు కూడా తెలియదా? అందులోని ఆ సరోజ నాతో ఛాలెంజ్ చేసింది. తనకు పట్టిన గర్వం తగ్గాలి అంటే ఖచ్చితంగా ఈ కేసులో నేను విజయం సాధించే తీరాలి అంటూ చాలా పట్టుదలగా చెప్పాడు ప్రవీణ్. ఇంతలో ప్రవీణ్ ఫోన్ రింగ్ అవ్వడంతో రమణ గారేంటి ఈ టైంలో కాల్ చేస్తున్నారు, ఏం జరుగుంటుంది అని ఆతృతగా ఫోన్ లిఫ్ట్ చేశాడు ప్రవీణ్. హలో సార్, సార్ ఒక ఇంపార్టెంట్ విషయం మీతో చెప్పాలి అంటూ కంగారుగా మాట్లాడాడు రమణ. ఏం జరిగింది రమణ గారు, ఎందుకు మీరంత కంగారుగా ఉన్నారు అన్న ప్రవీణ్తో, మనం ఉదయం రాము ఇంటి దగ్గర చూసిన ఆమె ఈరోజు ఆత్మహత్య చేసుకున్నట్టుంది, తన మృతదేహం లభ్యమైంది అంటూ త్వరగా రమ్మనమని అడ్రస్ చెప్పాడు రమణ. ఇప్పుడే ఇప్పుడే 10 నిమిషాల్లో వస్తున్నాను అని ఫోన్ పెట్టేసి కంగారుగా, సరే ఈ విషయం గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, ఒక ఇంపార్టెంట్ కేసు వచ్చింది, నేను వెంటనే వెళ్ళాలి అన్నాడు ప్రవీణ్. అసలు ఏమైంది ప్రవీణ్, ఎవరు ఫోన్ చేసింది, ఏం జరిగింది, ఎనీథింగ్ సీరియస్ అన్న వనజతో, అవును వనజ, ఉదయం చెప్పాను కదా ఒక ఆమె మిస్ అయింది అని, ఆమె బాడీ పాడుబడ్డ బావిలో దొరికిందంట, కానిస్టేబుల్ ఫోన్ చేసి చెప్పారు అని చెప్పిన ప్రవీణ్ మాటలకు ఒక్కసారిగా షాక్ అయిపోయింది వనజ. వెంటనే టెన్షన్గా, ప్రవీణ్ ప్లీజ్, ఇది ఛాలెంజ్ చేసుకోవడానికో రిస్క్ తీసుకోవడానికో సమయం కాదు. చూస్తున్నావు కదా, ఆధారం దొరికిన ప్రతి వ్యక్తిని చంపేస్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు మనం జాగ్రత్తగా ఉండాలి అంటూ చెప్పింది వనజ కాస్త భయంగా. ఇంతవరకు వచ్చాక ఇక ఆగే ప్రసక్తే లేదు వనజ. గెలుపు ఓటమి ఈ కేసుని సాల్వ్ చేయడంలో తెలుసుకోవాల్సిందే అని గబగబా బైక్ ఎక్కి అక్కడి నుండి బయలుదేరిపోయాడు ప్రవీణ్. ఏంటక్క అసలు ఏం జరుగుతోందో అర్థం కావటం లేదు. విరూప అక్క కేసు రోజుకో రకంగా మలుపులు తిరుగుతోంది. నాకైతే టెన్షన్గా ఉంది అక్క, ఏం జరుగుతుందో అని భయంగా కూడా ఉంది అంటూ కంగారు పడింది స్వరూప. అవును స్వరూప, చూద్దాం చివరికి ఏం జరుగుతుందో అంటూ దీర్ఘంగా నిట్టూరుస్తుంది వనజ. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. మళ్ళీ ఎల్లుండి ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.